ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది ఒకటి కొందాం నమస్కారం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది

నాకు ప్రిఫరెన్స్ చేతరా సార్ కల ప్రిఫరెన్స్ చేతరా సార్ చూస్తున్నాము మన కేరి భవనం చూస్తున్నాయే కచ్చితంగా ఓపెన్ చేయండి అక్కడ పసుపు ఉంది కొంచెం ఇది ఎట్లుంది ఇది అలవాట్లేదు ఎవరికి లేదీ ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇదొకటి ఒకటి ఇది ఒకటి డిజైన్స్ అంటుంది అది ఒకటి ప్యాక్స్ ప్యాక్ వ్యవస్థ తీసుకుంటుంది కిందకు చూపిస్తారు యు లైక్ దిస్ వికండియా యా దిస్ ఇస్ ఆల్సో ఫైన్ ఇది బవనము యు యు ఎక్కడ ఇది ఇస్ కరట్ యువర్ ఎ కన అడ్జస్ట్ కొండి అండ్ ప్యాక్ చేసావా చేసారు చేసారు ఏట్రా ఏ డబుల్ వా సారీ కన్సర్ సర్ ఇంకా సారీ కన్సర్ ఓవర్ మే Okay, okay. so, माधवर मा, <laughs> सुबह మరి హెవీగా ఉందనిపిస్తుంది సార్ హెవీ కదా చిన్న బాటల్ కానీ ఇది హెవీ అనిపిస్తుందని వెయిట్ కూడా మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వల్ల కూడా ఇది పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసేస్తుంది సార్ బాగా చాయిట్ ఉందా ఎంత వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంతే సార్ సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడతాను సార్ సంతోషంగా వస్తుంది సార్ మీకు అందరినీ ఎన్కరేజ్ చేయాలని సార్ చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పడం సార్ వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాను సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ ఇప్పుడు జిఎస్టి తయారు చేసిన తర్వాత జిఎస్టి జిఎస్టి అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారు తగ్గిపోద్ది సార్ ఇప్పుడు ఎనిమిది అంటే నాలుగు వందలు రూపాయలు చీర తగ్గిపోతుంది అప్పుడు చేయగలుగుతారు సార్ కొనుక్కునేమే సంతోషంగా అనుకున్నాయి సార్ నా రూమ్ తగ్గిపోయింది చేరకంటే కదా నాకు తయారు చేయడం నాకి నాకే సార్ సంఘం లోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మంచిగా ఎక్కువ అయిపోయింది నాకు మేడం దూరుస్తారు నాకు తగ్గింకా తగ్గి జిఎస్టి తగ్గించి పట్టుకో చూసుకోను Sir, sir. Welcome. The practice is complete.